హాయ్ అండి అందరికీ, నేను మీ సబితా శ్రీనివాస్ని. Welcome back to my channel. ఈ బాబు ఎవరు అనుకుంటున్నారా? ఈ బాబు అయితే మా అక్క వాళ్ళ బాబు. మా అక్కకైతే ఇద్దరు పిల్లలండి. ఫస్ట్ పాప, తర్వాత బాబు. ఇద్దరు అయితే సిజరిన్లే డెలివరీలు. ఈ బాబుకైతే నేను హాస్పిటల్కి వెళ్ళిన 3 డేస్కి ఈ వీడియో నేను తీసింది. 3 డేస్కి అయితే ఇట్లుండు. చాలా అంటే చాలా క్యూట్ ఉండే, చాలా బాగుండే. అసలు ఫొటోస్ తీయొద్దని చెప్పిండు మా బావ అయితే. ఇంకా ఆయనకు తెలియకుండా దొంగసాటుగా అయితే నేను వీడియో అయితే తీసుకున్నా. నేను చూసుకోవడానికని నేను వీడియో తీసుకున్నా. ఆ వీడియో ఇప్పుడు ఇట్లా యూజ్ అవుతుందని నేను అనుకోలేదు. చూడండి ఎంత ముద్దుగుండో. చిన్నపిల్లలు అయితే చిన్నగా ఉన్నప్పుడు ఎంత ముద్దుగా ఉంటారో, పెద్ద అయిన తర్వాత అంత కోపం అయితే వస్తుంది పిల్లల పైన. ఎంత బాగుండేనో అసలు కింద దించాలనిపించలేదు. ఎందుకు అనిపించలేదు అంటే నాకు మగపిల్లలు లేరు, నాకు ఇద్దరు ఆడపిల్లలే. నాకు మగపిల్లలు అంటే చాలా ఇష్టం. వీడు పుట్టిన రోజుదే వీడియో ఉంది చూడండి. ఇది అయితే పుట్టిన రోజుదే, అదే రోజు మార్నింగ్ పుట్టిండు. పుట్టిన వెంటనే వీడియో అయితే తీసినారు వాళ్ళ అత్త వాళ్ళు. అది ఎంత క్యూట్గా ఉండనో, ఇట్లా పట్టుకుంటే మొత్తం అంతా పింక్ అయిపోతుండే. బాబు కూడా చాలా లావుండే, బాగుండే. వీడు అల్లరి కూడా ఇప్పుడు అట్లుంటుంది, అసలు తట్టుకోలేము. ఏదైనా వద్దు అంటే అదే చేసి చూపిస్తాడు. ఇప్పుడు వీడి కోసం మా నాన్న పాట పాడతాడు, మీరు అందరు వినండి. పాట నచ్చితే కామెంట్ చేయండి, ఓకేనా?
లోకాలకే వెలుగు. జూ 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 జూ. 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 ముద్దుల మా బాబు నిద్రపోతున్నాడు. సద్దు చేశారంటే ఉరికి పడతాడు. జూ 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 జూ. జూ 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 జూ. గోపాల కృష్ణయ్య లోకాలకే వెలుగు. మా చిన్ని కన్నయ్య లోకాలకే వెలుగు. జూ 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 జూ.
మూత వేసి పెట్టేసేయ్.
నేర్చుకో, పాట నేర్చుకో.
విన్నారా అండి మా నాన్న పాట ఎట్లా పాడిండో? మా నాన్నకు పాటలు వచ్చన్న సంగతి అప్పటి వరకు మాకు తెలియదు. ఇది 21 రోజు తొట్టెల ఫంక్షన్ రోజు మా నాన్న బాబుని చూడ్డానికని వచ్చి పాట అయితే పాడిండు. నాకు అప్పటి వరకు తెలియదు మా నాన్నకు పాటలు వచ్చని. మా అక్కకి పెళ్ళైన తర్వాత అయితే మా అమ్మ అయితే చనిపోయింది. మా అమ్మ లేకుండా మా అక్క ఇద్దరు పిల్లల్ని మా అమ్మ అయితే చూడలేదు, నా పిల్లల్ని చూసింది. మా అమ్మ అయితే ఇంకా బాగా పాటలు పాడుతుంది. పిల్లలకు కూడా ఏవి ఎట్లా పెట్టాలి, ఏ టైంకి ఏవి ఇవ్వాలనో మా అమ్మకు బాగా తెలుసు. మా అమ్మ అయితే లేకుండే. మా అమ్మ లేకపోయినా మా అత్తగారు వాళ్ళు అయితే మా అమ్మని అయితే మాకు గుర్తొచ్చేటట్టు అయితే చేయరండి. ఏదైనా మా ఇష్టానుసారమే మా ఇండ్లల్లో.
మా అత్తలు ఉన్నారు, వాళ్ళకి భయపడాలి అన్నట్టు అయితే ఏది లేదు. ఇంకా వాళ్ళే మాకు ఏదైనా కావాలంటే అడిగి ఏం చేయాలన్నట్టు అడిగి అయితే చేస్తారు. అది మా అదృష్టం. ఇంకా అయితే మా అమ్మ గురించి మాట్లాడను, ఎందుకంటే నేను ఎమోషనల్ అయిపోతే నాకు ఏడుపు వచ్చేస్తుంది. ఇంకా చాలు. ఇప్పుడైతే కొన్ని ఫొటోస్, వీడియోస్ చూపిస్తా మా వాడివి, చూడండి వాడి పర్ఫార్మెన్స్ ఎట్లుంటుందో. ఓకే అండి, మొత్తానికైతే ఇది వీడియో మీకు అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నా. ప్లీజ్ అండి, నచ్చితే ఒక లైక్ చేయండి. హ్యాపీ బర్త్డే అని మా చిన్నోనికైతే కామెంట్ చేయండి. మీ విషెస్ అయితే అందరివి వాడికి కావాలి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే, బాయ్ మళ్ళా. Thank you.